అండి, welcome to our channel. ముందుగా మన ఛానల్లో కంటెంట్ ఉంది, మంచి యూస్ఫుల్గా ఉందంటేనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అయితే zero cost fertilizer అసలు మీకు ఖచ్చితంగా భోగి సంక్రాంతి వాళ్ళు అంటే ఈ టైంలో చూస్తున్నట్టయితే ఖచ్చితంగా మీకు బాగా యూజ్ అవుతుంది. లేదా నార్మల్ టైంలోనే యూజ్ అవుతుంది, కానీ ఈ టైంలో పర్టికులర్గా ఈ టైంలో అయితే మీకు ఫుల్గా ఇది అవైలబుల్లో ఉంటుంది. ఏదో కాదు, చెక్క పొడి ఏ పొడి ఏ బూడిద తప్పించి ఆ బూడిద మనం యూజ్ చేయకూడదు. వుడ్ యాష్ అంటే ఆర్గానిక్గా వచ్చిన ఈ యాష్ని మనం యూజ్ చేయాలి మొక్కలకి. అసలు ఈ zero cost fertilizer ఎందుకంటే చాలా ఫ్రీగా వస్తుంది మనకి. ఇది వేస్ట్గా అలా పడి ఉంటుంది కదా, మనం కొంచెం తీసుకుని సర్ది పెట్టుకుంటే, కొంచెం స్టోర్ చేసుకున్నా సరే ఏ మొక్కకైనా జీరో కాస్ట్ అనమాట. ప్రతి పెస్ట్ పోతుంది, దానికి హామీ ఇస్తున్నాను. నాకైతే ఇంతకుముందు వీడియోలు చూసినట్టు తెలుస్తుంది, దీనికి ఫుల్గా ఈ వంకాయ మొక్కకి ఫుల్ పెస్ట్, కానీ వంకాయ మీద ఎంత బాగా పడిందో చూసారా. ఇలాగా చక్కగా మొత్తం వుడ్ యాష్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. మొక్కలన్నీ పెస్ట్ మీద ఉన్నప్పుడు మనం ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క ఫర్టిలైజర్ ఇవ్వాల్సి ఉంటుంది, కానీ ఆల్ మిక్స్ ఫర్టిలైజర్ అనమాట ఈ పెస్టిసైడ్. ఎందుకంటే పెస్టిసైడ్ ప్రతి ప్రతి ఇన్సెక్ట్ని కంట్రోల్ చేస్తుంది. కొంచెం మొక్కల్లో అలా జల్లుకుంటే చాలు, అలా జల్లుకోండి చాలు, అంత కూడా అవసరం లేదు మీకు చూపించాలని. ఏదో అలా అలా జల్లుకోండి, మొత్తం పెస్ట్స్ అన్నీ కూడా మటుమాయం, అంత బాగా పనిచేస్తుంది అనమాట ఈ పెస్ట్ అనేది. దీనివల్ల ఫస్ట్ అయితే యూజెస్ చెప్తున్నాను. మనకి వంకాయలో వచ్చే మ్యాక్సిమం పెస్ట్స్ అంటే వంకాయ మొక్కను ఎందుకు ఎగ్జాంపుల్గా తీసుకున్నానంటే ప్రతి గార్డెనర్కి ఎక్కువగా పెస్ట్స్ అనేవి ఈ వంకాయ మొక్కలోనే చూసుంటారు. ఎందుకంటే ఎఫిడ్స్ కానీ, మైట్స్ కానీ, మిల్లీ బగ్స్ కానీ చాలా ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కంట్రోల్ అవుతాయి అన్నమాట ఈ బూడిద వల్ల. సో ఇది ఎక్కడ దొరికినా సరే కంపల్సరీగా తెచ్చుకోండి, బాగా యూజ్ అవుతుంది అన్నమాట. అలానే మనకి ఇవి పూల మొక్కలకి ఇచ్చుకోవచ్చా అంటే కంపల్సరీగా ఇచ్చుకోవాలి పూల మొక్కలకి. ఎందుకంటే పూల మొక్కలకి పెస్ట్స్ రావని ఎవరు చెప్పరు కదా, పూల మొక్కలు కూడా పెస్ట్స్ అనేవి ఉంటాయి కాబట్టి పూల మొక్కలకి ఇచ్చుకోవడం వల్ల ఏంటంటే అసలు దీని యూ ఎలా పనిచేస్తుందంటే ఈ వుడ్ యాష్ వల్ల వాటికి ఇన్సెక్ట్స్కి బ్రీత్ తీసుకోవడం కష్టమైపోయి మనకి మొక్కలు అనేది పెస్ట్స్ అనేవి చచ్చిపోయేట్టు చేస్తుంది. ఇలా దులుపుకుంటే వేరే మొక్కలు కూడా వెళ్ళేది కదండి, అందుకని మీకైతే రిజల్ట్ చాలా త్వరగా కనబడుతుంది, ఏ పెస్ట్స్ కనబడవు మ్యాక్సిమం. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసిన తర్వాత రిజల్ట్ ఉంటేనే వాడండి. ఫస్ట్ ఒక మొక్కకు వాడండి, హే రిజల్ట్ ఉంది అనుకుంటేనే ఇప్పుడు వేరే మొక్కలకి ట్రై చేయండి. అలానే అండి మనం దీన్ని వేరే మొక్కలకి ఇచ్చుకుంటూ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇన్ని మొక్కలు ఉన్నాయి కదా, ఇలా జల్లుకోవడమే మీద. ఇలా జల్లుకోవడం వల్ల ఏంటంటే మనకి ప్రతి మొక్కకి ప్రతి ఆకుకి పట్టి మనకి చక్కగా మొక్కలకి ఉన్న పెస్ట్ అనేది పోతుంది. ఇప్పుడు గుప్పెడు తీసుకుంటాను నేను. ఇప్పుడు చూసారా మొక్కలకి పెస్ట్ ఉంది.
భలే సాటిస్ఫైయింగ్ ఉందండి జల్లుతుంటే మాత్రం మొక్కలకి. మీకు కావాలంటే టూ టు త్రీ డేస్లో మళ్ళీ మొక్కల మీద నీళ్ళు వేసుకోవచ్చు, మీ ఇష్ట ప్రకారం అనే అనమాట. దీని మీద ఉంచేసినా నో ప్రాబ్లం, గాలికి ఎగిరిపోతుంది. కాదు ఉంచను అంటగా మాత్రం మీరు తర్వాత two two three four days తర్వాత మొక్కల మీద నీళ్ళు చల్లుకుంటే ఇదైతే కంప్లీట్గా క్యూర్ అవుతుంది. అంటే మొత్తానికి ఈ బూడి అదే ఆ బూడితో పాటే మీ పెస్ట్స్ కూడా అలా వెళ్ళిపోతాయి అన్నమాట నీళ్ళతో. ఇవి అలానే ఎక్కువగా ఇది ఏ మొక్కలకి ఇవ్వాలో ఫస్ట్ థింగ్ చూపిస్తాను చూడండి. వంకాయ మొక్కలకైతే బాగా ఇచ్చుకోండి. ఇది ఇలా ఎదుగుతున్న ఇవి ఉన్నాయి చూడండి, ఈ గీతలు ఇవన్నీ కూడా చక్కగా కంట్రోల్ అవుతాయి. చూసారా? అలా మీ ఇంట్లో కూడా ఇలా సీడ్లింగ్స్ ఉంటే ఆ మొక్కలకు కూడా మనం చక్కగా ఇచ్చుకోవచ్చు. అలా చిన్న చిన్న మొక్కలు కాదు, కొంచెం ఎదిగిన మొక్కలకి. అక్కడ చూసారు బరువుకి ఎలా పడిపోయిందో. సన్నజాజి మొక్కకి ఇవన్నిటికీ ఇచ్చుకున్నాను నేను. ఇప్పుడు మెయిన్ ఈ వంకాయ మొక్కలకి ఇచ్చుకోవాలి. ఏ మొక్కలకి ఉన్నంత పెస్ట్ ఓన్లీ వంకాయ మొక్కలకి ఉందండి, అంటే అందరి గార్డెన్స్లో ఉంటుంది. ఇదన్నమాట వీడియో. మనం అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు, ఇది ఒక్క మొక్కని చెప్పను. ఈ zero cost fertilizer మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.